హలో ఫ్రెండ్స్, ఈరోజు పీజీ నుంచి అసలు సాఫ్ట్వేర్ ఆఫీసెస్ ఎంత డిస్టెన్స్లో ఉన్నాయో చూపిస్తానండి. మేము ఈరోజు స్విమ్మింగ్కి వెళ్తున్నాము, అందుకని నేను వీడియో తీశాను. జస్ట్ ఒక 5 మినిట్స్ డిస్టెన్స్లో జెన్సార్ IT park ఉందండి. దాని గ్రౌండ్, దాని నుంచి ఒక 5 మినిట్స్ జస్ట్ అంతా బైక్లో అయితే హార్డ్లీ ఒక 5 మినిట్స్లో డబ్ల్యూటీసీకి వెళ్ళిపోవచ్చు. వరల్డ్ ట్రేడ్ సెంటర్ అండి, ఇదే కనిపించేదే మీకు వరల్డ్ ట్రేడ్ సెంటర్. దాని back side Eon IT park ఉంటుంది. దాని తర్వాత సిటీ బ్యాంక్ ఉంది, బార్క్లేస్ ఉంది, యూరో స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నీ IT hub చుట్టూ ఉన్నాయండి. దాని IT hub దాటిపోయాకే మా పాప వాళ్ళ స్విమ్మింగ్ పూల్ అండి. సో ఇదంతా IT hub వే అండి. అన్ని IT offices అండి. ఇది పూణేలో బస్ స్టాప్ అండి. బస్ స్టాప్ మిడిల్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది బస్ స్టాప్. అదేంటి అనుకోవద్దు, అదే బస్ స్టాప్ అండి. పాప స్విమ్మింగ్కి వెళ్ళి ఈరోజు షూస్ వేసుకొని వెళ్ళింది. ఇంకా షూస్ వదిలిపెట్టేసి అక్కడ ఏవో బోర్డు మీద ఉంటే అవి చదవడానికి ట్రై చేసింది, ఏమీ రాక మళ్ళీ వెళ్ళిపోయిందండి. మా బాబు దిగడానికి చాలా కూల్గా ఉన్నాయని వాటర్ అని దిగడం లేదు, కానీ ఎలాగన్నా వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోయాడండి. ఈరోజు పూల్లో పిల్లలు ఎవరు లేరండి, మా ఇద్దరు పిల్లలు తప్ప పెద్దవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అవిని యాజ్ యూజువల్గా చిన్న పూల్లో ఒక 2 మినిట్స్ ఉంచేసి ఎక్సర్సైజ్ చేయమంటే ఏం చేయకుండా అలా కూర్చుంది. ఇంకా సార్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఫ్లోటర్ పెట్టేసేసి తీసుకొని బిగ్ పూల్లో వేసేసి అలా వదిలేశాడండి. మమ్మీ చాయే, మమ్మీ చాయే సార్ ప్లీజ్ అలా ఏడుస్తూనే ఉంటుంది. ఆల్మోస్ట్ 40 మినిట్స్ ఈరోజు బిగ్ పూల్లోనే ఉందండి పాప. ఆర్వీ ఏమో స్విమ్మింగ్ చేస్తూనే ఉన్నాడండి, బోట్ పట్టుకొని అటు ఇటు. ఈరోజు 6 ఫీట్ సైడ్ వెళ్ళలేదు, జస్ట్ 3 ఫీట్ సైడే చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. అవినేమో తీసుకొని వస్తారు, ఒక్కొక్కసారి చేంజ్ చేసుకుంటూ ఉన్నారండి. అలా ఈరోజు అవి స్విమ్మింగ్ని ఎంజాయ్ చేసింది. కానీ టైం అవ్వకముందే mummy time up, bathing time అని చెప్పేసి ఇంకా షవర్ తీసేసుకొని రెడీ అయిపోయి బయటకు వచ్చేసేటప్పటికి ఇంకా ఆర్వీ క్లాస్ నుంచి వచ్చాడండి. ఆర్వీని రెడీ చేసి మళ్ళీ మేము ఇంకా ఇంటికి బయలుదేరేసామండి. స్విమ్మింగ్ మాత్రం ఈ క్లాసెస్ చాలా బాగున్నాయండి కపిలా రిసార్ట్స్లో. ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ నేను చూసిన వాటిల్లో ఇక్కడ ఈచ్ కిడ్కి ఒక ఇన్స్ట్రక్టర్ ఉంటారండి. మిగతా వాటిల్లో ఏంటంటే number of kids like 10 కిడ్స్కి ఒక ఇన్స్ట్రక్టర్ అలా ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈచ్ కిడ్కి ఒక ఇన్స్ట్రక్టర్ ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి అంతా నేర్పించేస్తారు. వీళ్ళు చెప్పడం ఏంటంటే మినిమం 3 మంత్స్ పట్టింది బేసిక్ స్విమ్మింగ్ రావడానికి. ఇంకా దాంట్లో మనం ఏమన్నా నేర్చుకోవాలి స్పెషల్గా అంటే దానికి సపరేట్ అన్నారండి. సరే అని నేను మా బాబుకి అయితే 3 మంత్స్కి ఫీజు పే చేశాను. మా పాపకి జస్ట్ 1 మంత్కి అసలు వెళ్తాదా లేదా అన్నట్టు పే చేశాను. ఇక్కడే దీంట్లోనే స్కేటింగ్ క్లాసెస్ ఉన్నాయి, మ్యూజిక్, ఆ ఇన్స్ట్రుమెంట్ ఈ ఇన్స్ట్రుమెంట్ కాదండి, మొత్తం ఇండియన్ ఉన్నాయి, వెస్టర్న్ మ్యూజిక్ మొత్తం నేర్పిస్తున్నారండి. పెడ్లింగ్ ఉంది, రిసార్ట్స్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయండి. చాలా బాగుంటుంది. అంటే ఎవరైనా ఫ్యామిలీ చిన్న పార్టీస్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి నేను మ్యూజిక్ క్లాస్ కూడా ఒక వీడియో తీసేసి అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ మా బాబు వాళ్ళ ఇన్స్ట్రక్టర్ నేమ్ వచ్చేసి తేజోస్ సార్ అండి. ఆర్వీకి బాగా నేర్పిస్తూ ఉంటాడు. ఇంకొకసారి అంటే మా బాబు చాలా భయము, అరుస్తూ ఉంటాడు. ఒకరోజు తీసుకెళ్ళి 6 ఫీట్ పూల్లో వితౌట్ ఫ్లోటర్ బోర్డ్ ఏం లేకుండా పడేసేసాడండి. సో అప్పటి నుంచి ఆ సార్ అంటే భయం మా బాబుకి. ఇంకా తేజోస్ సార్ అంటే హ్యాపీగా వెళ్ళిపోతారు సార్ చెప్పేవన్నీ. మా బాబు స్పెక్స్ గోగుల్స్ తీసాడు, తీసి బేబీకి ఇచ్చారండి. అలా అని బేబీని తీసుకెళ్ళి బిగ్ పూల్లో వేద్దాం అనుకుంటే ఆమె తెలివిగా అసలు దగ్గరకు కూడా వెళ్లకుండా దూరం నుంచే తీసేసుకొని మళ్ళీ వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. రోజు మా పాపను చూసి అందరు నవ్వుకుంటూ ఉంటారండి. నాటకాలు రాని అని కూడా అంటారు. అవుని చుప్ కరో ఆప్కా నాటక్ అభి బంద్ కరో అలా చెప్తూ ఉంటారండి. ఇదిగోండి ఫస్ట్ ఆ పైప్ పట్టుకుంది, అది వదిలేసి ఇప్పుడు బోర్డు ఇచ్చారు, అది పట్టుకొని ఏం చేయదండి. ఎక్కడేసినది అక్కడే ఉంటుంది, ఇంకా అక్కడ నుంచి కదలను కూడా కదలదు. సార్ అంటున్నారు చుప్, క్రై చేస్తుంటే చుప్ కరో చుప్ కరో అంటున్నాడు. అయినా స్టిల్ గట్టిగా అరుస్తూనే ఉంటుందండి. కొంచెం సేపు అన్న కావాలి అంటది, కొంచెం సేపు మమ్మీ జాయి అంటది, వాటర్ కావాలంటది, ఏదో ఒకటి. సార్ లాక్కొని వస్తే వచ్చిద్దండి, లేకపోతే ఇంకెక్కడ వేసిన అమ్మాయి అక్కడే ఉంటుంది. 6 ఫీట్లోకి తీసుకెళ్ళేసిన అక్కడే ఉంటుందండి. ఆ 45 మినిట్స్ క్లాస్ టైంలో అంత టైం అన్నా ఎక్కడే ఉంటుంది, కనీసం కదలదామని ట్రై కూడా చేయదండి. మా బాబు అయితే నాకైతే ఇంప్రూవ్మెంట్ అనిపించిందండి. జస్ట్ ఒక 20 డేస్ అయింది వెళ్ళడం, చేస్తున్నాడండి. <coughs> 6 ఫీట్ దాకా అయితే బోర్డ్ పట్టుకోనో లేకపోతే ఫ్లోటర్తోనో దేంతో ఒక దాంతో 6 ఫీట్ దాకా భయపడకుండా వెళ్తున్నాడండి. బేబీ పూల్లో అయితే without anything is able to swim, ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్కి స్విమ్మింగ్ చేస్తున్నాడండి. చూద్దాం, ఇంకా 2 మంత్స్ టైం ఉంది కదా, నేర్చుకుంటాడు అన్నారు. ఎంత నేర్చుకుంటాడో చూడాలి. మా వీడియోస్ని కొంచెం చూడండి please. I hope please support us. Thank you for watching. Have a nice day. మరో ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను.
Thank you.